jacob గురించి ఆలోచిస్తే ఒకే ఒక మాట చెప్పమంటే, jacob జీవితం గురించి ఒకే ఒక మాట చెప్పమంటే నేనేం చెప్తానంటే పోరాటం. పోరాటం. ఏం పోరాటం? గర్భములో నుంచి పోరాటంతో బయటకు వచ్చాడు. ఇంకా భూమి మీదకి రాలే, వచ్చేటప్పుడే లో గర్భంలోనే ఆ ఏశావుతో పోరాటం చేస్తూనే వచ్చాడు మడమడు పట్టుకొని. కాబట్టి పోరాటంతోనే లోకంలోనికి ప్రవేశించాడు. అన్నతో పోరాటం. ఆ అన్నతో ఏం పోరాటం? జ్యేష్ఠత్వపు హక్కు కొరకు పోరాటం. ఆ తర్వాత మామతో పోరాటం, ఆస్తి కొరకు, దీవెన కొరకు పోరాటం. ఆ తర్వాత మామ నుంచి పారిపోయి వస్తున్నాడు. వెనకేమో మామ దొరుకుంటున్నాడు భయం, ముందరకు పోతే అన్న ఎట్లా రిసీవ్ చేసుకుంటాడో తెలీదు, హృదయంలో భయం. ప్రార్థన చేస్తాడు jacob, భయంతో పోరాటం jacob జీవితం. అయితే jacob జీవితం ఎప్పుడు మారిందంటే, అతడు అన్నతోటి మామతోటి భయంతో పోరాటం చేసేటప్పుడు అసలు రియల్ బ్యాటిల్ దేవునితో స్టార్ట్ అయింది, పెనుగులాట, దేవునితో పోరాటం. అయితే jacob చనిపోయింది కూడా పోరాటాన్ని విత్తే చనిపోయినాడు. ఈజిప్టులోకి పోయి చనిపోయాడు. అక్కడ ఇంకా పిల్లలు విస్తరించారు, బానిసత్వంలోకి పోయారు. వాళ్ళు ఒక పోరాటం చేసి వాగ్దాన దేశానికి వచ్చారు. ఈ రోజు కూడా వాళ్ళు పోరాటమే. కాబట్టి jacob జీవితాన్ని ఒక మాటలో చెప్పాలంటే పోరాటం. A man who always strives, పోరాటం ఆయన జీవితం.